దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పాత నిబంధన గ్రంథము ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. 562వ పేజీ, పాత నిబంధన గ్రంథంలో ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. దేవుడు మానవుని సృష్టించినటువంటి విధానం గురించి మనం ఈ రాత్రి విందాం. దేవుని యొక్క వాక్యం, మానవుని యొక్క సృష్టి. దేవుడు ఎలాగా మానవుణ్ణి సృష్టించాడు? ఆదాము గారిని దేవుడు సృష్టించినటువంటి విధము మట్టితో ఒక ముద్దను చేసి ఆ మట్టి యొక్క ముద్దకు దేవుడు ఆకారము చేసి ఆ ఆకారానికి దేవుడు ఏం చేశాడంటే తనలో ఉన్నటువంటి ప్రాణము, తనలో ఉన్నటువంటి ఆత్మను దేవుడు అతనిలోకి పంపించాడు. అందుకనే దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడి ఉంది? వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని వాక్యంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. దేవుడు మానవుని ఏ విధంగా తయారు చేశాడంటే మానవుడు మట్టితో తయారు చేయబడ్డాడు. ఆ మట్టితో తయారు చేయబడినటువంటి మానవుడిలో దేవుని యొక్క ఆత్మ కూడా ఉందనేటువంటి సత్యాన్ని ఈ రాత్రి మనం తెలుసుకోవాలి. జంతువుల వలె మానవుడు కూడా మరి చనిపోయినప్పుడు మట్టిలో కలిసిపోతే ఈ మట్టితో తయారు చేయబడినటువంటి ఈ మానవుడి కొరకు పరిశుద్ధుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలోకి మానవ రూపిగా వచ్చి తన యొక్క విలువైనటువంటి రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేవలసినటువంటి అవసరత లేదు. కానీ మానవుల్లో ఏముందని వాక్యం చెప్తా ఉందంటే ఆత్మ ఉంది అని వాక్యం చెప్తా ఉంది. ఆ ఆత్మ దేవుడు మానవుడికి ఇచ్చినది.
శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకు మరణం అనేది లేదు. మానవుడు చనిపోయిన తర్వాత, అంటే ఈ భౌతిక దేహాన్ని విడిచిన తర్వాత అతనిలో ఉన్నటువంటి ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవునని వాక్యంలో రాయబడి ఉంది. ఆత్మ వెళితే దేవుని యొక్క సన్నిధికి లేదా దేవుడు లేనటువంటి ప్రాంతానికి, అంటే నరకానికి వెళుతుందని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. ఎందుకు దేవుడు మానవుడి కోసం నరకం తయారు చేయబడలేదు, కానీ అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచినటువంటి ఆ నరకానికి మానవుడు తన జీవిత కాలంలో తాను చేసినటువంటి పాప ఫలితంగా ఆ నరకానికి వెళ్ళవలసి ఉన్నాడు. ఎందుకనంటే పాపంలో వచ్చేత మరణం అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. మానవుడు జన్మతః తన యొక్క జీవితంలో చేసేటటువంటి ప్రతిదీ పాపం కాబట్టి ఆ పాపానికి శిక్ష ఉంది. యేసును సొంత రక్షకుడు అంగీకరిస్తే యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి పవిత్రపరిచిద్ది. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించకుండా ఈ లోకంలో జీవించినటువంటి మానవుడు తాను ఈ లోకయాత్ర ముగిస్తే, అంటే ఈ యొక్క శరీరంలో నుండి ఆత్మ ప్రాణం వెళ్ళిపోతే తన ఆత్మ నరకానికి వెళ్ళిద్ది. ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడు అంగీకరిస్తే తన ఆత్మ దేవుని యొద్దకు మరలా వెళ్ళిద్ది. దేవుడు ఉన్నటువంటి ఆ నిత్య జీవం, ఆ పరలోకంలోకి దేవుని యొక్క ఆత్మ వెళ్ళిద్దని లేఖనం ఈ రాత్రి మనకి చెబుతూ ఉంది. చూద్దాం దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినటువంటి విషయం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనంలో దేవుని యొక్క వాక్యంలో ఒక మాట వ్రాయబడింది. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనంలో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి. అంటే ఒక మనిషి ఒక మనిషిని చంపుతాడేమో కానీ అతనిలో ఉన్నటువంటి ఆత్మను మాత్రం చంపలేడండి. అతనిలో ఉన్నటువంటి ఆత్మ చంపటం అంటే అతనిలో ఉన్నటువంటి ఆత్మను బాధకి, ఆ విధంగా ఆ ఆత్మ బాధపడి ఇబ్బంది పడే విధంగా చేసేది ఎవరంటే దేవుడే. ఎందుకంటే ఆయన అంగీకరించలేకపోవటం ద్వారా. అందుకని వాక్యంలో ఏమని రాయబడి ఉంది? ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడండి. మానవుడు ఈనాడు ఎవరికి భయపడుతున్నాడు అంటే తోటి మానవుడికి భయపడుతున్నాడు, అంతేగాని దేవునికి భయపడట్లేదు.
ఒక మానవుడు ఇంకొక మానవుడిని చంపగలుగుతాడేమో కానీ అతనిలో ఉన్నటువంటి ఆత్మను చంపలేడు. అదే విషయాన్ని ప్రభువారు చెబుతూ ఏమంటారంటే, దేహాన్ని చంపవారికి మీరు భయపడకండి, ఆత్మను చంపే వాళ్ళకి మీరు భయపడండి, కానీ ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకండి. ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపచేయగల శక్తివాని గానికే మికిలి భయపడుడి అని వాక్యంలో రాయబడి ఉంది. ఈనాడు అనేకులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావడానికి భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే మా బంధువులు ఏమన్నా అంటారేమో, మా కులస్తులు ఏమన్నా అంటారేమో, ఇరుగు పొరుగు వారు ఏమన్నా అంటారేమో, మేమేంటి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం ఏంటి అని ఎవరన్నా అనుకుంటారేమో అనేటటువంటి ఆలోచన కలిగి తోటి వారికి మానవులకి భయపడుతున్నారండి. కానీ వాక్యం ఏం చెప్తా ఉంది? మనం భయపడవలసింది మానవుడికి కాదు, కానీ మనం సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుకి మనం భయపడాలి. ఎందుకంటే ఆయన మనలో ఆత్మను ఉంచారు, మనలో ప్రాణాన్ని ఉంచారు. మనం ఈ లోకయాత్రను ముగించి యేసు ఎవరో తెలియకుండా ఆయన సొంత రక్షకుగా అంగీకరించకుండా మనం చనిపోతే మనము దేవుడు లేనటువంటి స్థలానికి, నిత్య నరకానికి మనం వెళ్తామని దేవుని వాక్యం చెబుతూ ఉంది. నీవు ప్రభువుని అంగీకరించకుండా ఈ లోకయాత్రను ముగిస్తే నీవు నరకానికి వెళ్తావు. అదే ప్రభువుని అంగీకరిస్తే నువ్వు ఈ లోకయాత్రను ముగిస్తే నువ్వు పరలోక రాజ్యానికి ప్రభువు దగ్గరికి వెళ్తావు. కనుక నీ ఆత్మకి నీవే ఉత్తరవాదివి అని దేవుని యొక్క వాక్యం కూడా చెబుతూ ఉంది. ఈ రాత్రి చూద్దాం దేవుని యొక్క వాక్యంలో హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా వ్రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యంలో హెబ్రీ రాసినటువంటి పత్రికలో మనం చూస్తే 12వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడినటువంటి
మరియు శరీర సంబంధులైన తండ్రులు.
ఆ లేఖన భాగాన్ని మనం చూద్దామండి. ఈ రాత్రి చదవండి అక్కడ రాయబడినటువంటి లేఖన భాగం.
అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా.
చాలండి. దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడి ఉంది? హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో, మరియు శరీర సంబంధులైన తండ్రులకు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. ఈ లోకంలో శరీరంగా మనల్ని కనినటువంటి తల్లిదండ్రులకు పిల్లలు భయపడతారు. వారు గద్దించినప్పుడు, ఏదైనా తప్పు చేసినప్పుడు వారిని గద్దించినప్పుడు, వారు శిక్షించినప్పుడు ఆ శిక్షకు లోబడతారు. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. ఆత్మలకు తండ్రి ఎవరు? దేవుడు. ఆత్మలకు కాపరి ఎవరు? దేవుడు.
మన ఆత్మలను కాసేటటువంటి తండ్రి యేసుక్రీస్తు ప్రభు. మన ఆత్మ మనలో ఉండటానికి ఆ ఆత్మలకి ఆ అధికారి, ఆత్మను మనలో ఉంచిన వారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆయనలో ఉన్నటువంటి ఆత్మను మనలో ఉంచారు కనుక మనం బ్రతుకుతూ ఉన్నాం. ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. ఎవరికి లోబడాలి? నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తుకు నువ్వు భయపడాలి. ఎవరికి లోబడాలి? నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన యేసుక్రీస్తుకు నువ్వు లోబడి నువ్వు బ్రతకాలి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. కానీ ఈనాడు మానవుడు ఎవరికి లోబడతా ఉన్నారు? తోటి మానవుడికి లోబడతా ఉన్నాడు. ఎవరికి భయపడతా ఉన్నాడు? తోటి మానవుడికి భయపడతా ఉన్నాడు. వాళ్ళు అట్టా అంటారేమో, వీళ్ళు ఎట్టా అంటారేమో, యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే మమ్మల్ని మా కులం నుంచి వెలివేస్తారేమో, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే మాతో ఎవరు కలవరేమో, మాతో ఎవరు మాట్లాడరేమో, మాతో ఎవరు మరి సంబంధాలు కలిగి ఉండరేమో అనేటువంటి భయం. ఓ మానవుడా, ఈ రాత్రి దేవుడి యొక్క వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు దేవుడితో సహవాసం కలిగి ఉండాలి, దేవుడితో సంబంధం కలిగి ఉండాలి. నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు నువ్వు భయపడాలి, నిన్ను సృష్టించిన సృష్టికర్తకు నువ్వు లోబడాలి. అంతేగాని తోటి మానవుడికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తోటి మానవుడిని నువ్వు గౌరవించాలని వాక్యం చెబుతూ ఉంది. చూడండి, దేవుని యొక్క వాక్యంలో కూడా ఏమని రాయబడింది? లూకా సువార్త 8వ అధ్యాయము 55వ వచనంలో పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యము ఏమని రాయబడింది? లూకా సువార్తలో 8వ అధ్యాయం మనం ఒకసారి చూద్దాం. వాక్య భాగంలో నుండి ఈ రాత్రి వాక్య భాగంలో నుంచి మనం నేర్చుకుందామండి. లూకా సువార్త చూడండి, ఇక్కడ వ్రాయబడినటువంటి వాక్య భాగం ఏంటంటే, ఆమె ప్రాణము తిరిగి వచ్చిన కనుక వెంటనే ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టునని ఆజ్ఞాపించెను. చదవనటువంటి లేఖన భాగం దేవుని యొక్క వాక్యంలో సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె చనిపోయింది. అక్కడ ఉన్నవారు అన్నారు, బోధకుడిని మీరు ఇబ్బంది పెట్టవద్దు, ఎందుకంటే నీ కుమార్తె చనిపోయిందని చెప్పారు. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారు? యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచు, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి పేతురు, యాకోబు, యోహానును అనువారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులు తప్ప మరెవరిని ఆయనకు లోపల రానిలేదు. ప్రభువారు ఏమన్నారు? ఆమె నిద్రించుతున్నది కానీ చనిపోలేదు అని చెప్పారు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఆమె నిద్రపోతామని చనిపోలేదని చెప్పారు? ప్రాణానికి ప్రాణాధారం యేసుక్రీస్తు ప్రభు. ప్రాణం ఇచ్చేవాడు, ప్రాణాన్ని నిలబెట్టేవాడు ఆయనే.
ప్రాణాన్ని తిరిగి శరీరంలోకి రప్పించేవాడు ఆయనే. కనుక ఈ మానవుడిని సృష్టించి నిర్మించి మానవుడి యొక్క పాపము కొరకు ప్రాణాన్ని పెట్టి రక్తం గార్చి సమాధి చేయబడి పునరుద్ధానుడి తిరిగి లేచిన వాడు యేసుక్రీస్తు ప్రభువారే. కనుక ప్రాణం మీద ఆయనకి అధికారం ఉంది. ఆ ప్రాణం పోసేవాడు కూడా ఆయనే. కాబట్టి ప్రభువారు ఏమన్నారు? అయితే ఆయన ఆమె యొక్క చెయ్యి పట్టుకొని చిన్నదాన లెమ్మని చెప్పగానే ఆమె ప్రాణము తిరిగి వచ్చిన కనుక వెంటనే ఆమె లేచెను. ప్రాణాధారమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినటువంటి ఆ ఇంటిలోకి ఆ కుమార్తె విషయంలో ప్రభువారు ఎప్పుడైతే ఆ చిన్నదాని యొక్క చెయ్యి పట్టుకున్నారో లెమ్మని చెప్పగానే ఆమె ప్రాణము తిరిగి వచ్చెను కనుక వెంటనే ఆమె లేచెను. ప్రాణాధారమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టినవాడు, ప్రాణం పోసినవాడు ఉన్న దగ్గర ఆయన దగ్గర నుంచి ఆయన అనుమతి లేకుండా ఆ చిన్నదాని యొక్క శరీరంలో నుంచి ప్రాణం ఎలా వెళ్ళిపోద్దండి? ఒకవేళ ఆ చిన్నదాని శరీరంలో నుంచి ప్రాణం వెళ్ళిపోయినా మరలా ఆ శరీరంలోకి ప్రాణాన్ని రప్పించగలిగినటువంటి వాడు మనం ఆరాధించున్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కనుక ఆ చిన్నదానిలోకి ప్రాణం వచ్చింది. ప్రభువారు ఏమని చెప్పారు? అక్కడ ఉన్నటువంటి తన శిష్యులతోనూ ఆ ఇంటి వారితో ఏమని చెప్పారంటే, ఆయన వారితో ఏడవద్దు, ఆమె నిద్రించున్నదే కానీ చనిపోలేదు. ఆమె చనిపోలేదు, ఆమె నిద్రపోతూ ఉంది, ఆమె రెస్ట్ తీసుకుంటూ ఉంది. ఎందుకంటే పునరుద్ధానము జీవం ఆయనే. ఆయన వచ్చినటువంటి ఆ ఇంటిలోకి మరణానికి అవకాశం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఇంట్లోకి వచ్చారు. ఆ చిన్నదాన్ని చేయి పట్టుకున్నారు, ఆమెను లేపారు. ఆమెలోకి మరలా ప్రాణం వచ్చింది. యేసు అనుమతి లేకుండా ఆ చిన్నదానిలో శరీరంలోంచి ప్రాణం వెళ్ళినా కూడా మరలా ఆ శరీరంలోకి ప్రాణం పోయగలిగినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు. కనుక ఈ రాత్రి దేవుడు మానవుని సృష్టించాడు, మానవుడిలో తన ఆత్మనుంచాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రభువుని అంగీకరిస్తే నువ్వు ఈ లోకయాత్ర ముగిస్తే యేసుక్రీస్తుతో యుగయుగాలు ఉంటావు. ఒకవేళ మానవుడికి భయపడి నువ్వు ఈ లోకంలో సర్దుకుపోయి ఎందుకు ఈ ఇబ్బంది పడాలి, ఎందుకు వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటూ నువ్వు అలాగే ఉంటే నీ చివరి క్షణాన్ని నువ్వు ఈ లోకయాత్రను ముగిస్తే దేవుడు లేనటువంటి ఆ యొక్క నిత్య నరకానికి నువ్వు వెళ్తావు. దేవుడు ఉన్నటువంటి ఆ పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళలేవు అనేటటువంటి సత్యాన్ని ఈ రాత్రి నువ్వు గ్రహించి ప్రియ సహోదరుడా, దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ప్రభు నిన్ను ప్రేమించారు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, రక్తాన్ని కార్చాడు. ఆయన ప్రాణత్యాగాన్ని గుర్తించి ఈ రాత్రి నాలో ఉన్నటువంటి ప్రాణాన్ని దేవుడిచ్చాడు, నన్ను సృష్టించింది, నా ప్రాణాన్ని ఇచ్చింది, నా ఆత్మనిచ్చింది దేవుడు, ఆయన యేసుక్రీస్తు ప్రభు అని సత్యాన్ని నువ్వు తెలుసుకో, ఆలోచించు. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రాత్రి వాక్యం ద్వారా. దేవుని యొక్క సన్నిధికి రండి, దేవుని యొక్క వాక్యాన్ని వినండి, మారు మనసు పొందండి, బాప్తిసం తీసుకొని రక్షించబడండి, సంఘంలో చేర్చబడండి, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు కొరకు జీవించండి. ఈ లోకయాత్ర ముగించినప్పుడు ప్రభుత్వం యుగయుగాలు ఉంటారు అని దేవుని వాక్యం ఈ రాత్రి సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరుడా, ప్రభు ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. దేవుని ప్రేమ అపారమైనది. ప్రేమతో పిలుస్తున్నటువంటి దేవుడిని నిర్లక్ష్యం చేయవద్దు. దేవుడికి మాత్రమే మనం లోబడాలి. దేవుని వాక్యం కూడా అదే చెబుతూ ఉంది. ఆయన మాత్రమే దేవునికి మొక్కి ఆయన మాత్రమే సేవింపబడిన వ్రాయబడి ఉన్నది అని అపవాదితో యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. దేవునికి మొక్కాలి, ఆయన మాత్రమే సేవించాలి, ఆయనకే భయపడాలి, ఆయనకే లోబడాలి. ఈ రాత్రి అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి వినటువంటి మాటలు దేవుడు మన విడికిల్లో ఆశీర్వదించి మనలో మార్పు కలిగించి ఆయన కొరకు జీవించుటకు ప్రభు తన కృపను అనుగ్రహించును గాక.
ఆమేన్.
దేవుడి ఇటు మాట దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన.
ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నీ కొందనాలు, కృతజ్ఞతాస్తుతులు. నీ మాటలు విన్నటువంటి వారి యొక్క జీవితాల్లో మార్పు కలిగించండి. మీరు మా కొరకు ప్రాణం పెట్టారు, రక్తం కార్చారు, మమ్మల్ని నశించుతున్నటువంటి మమ్మల్ని రక్షించినటువంటి దేవుడు అనే సత్యాన్ని మేము తెలుసుకొని ప్రభువా, నీకు లోబడి నీకు భయపడి ఉండుటకు, మానవుడిని గౌరవించి మానవుడికి భయపడకుండా ఉండుటకు సహాయం చేయమని ప్రభువా ఈ మాటలు వారి అంతరంగంలో భద్రపరచండి. దయగల తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ప్రభు, ఈ రాత్రి కొర్రగూడెంలో ఉన్నటువంటి ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిలో మార్పు కలిగించండి తండ్రి. నీ మాటల శబ్దం ద్వారా సమాజంలోకి వెళ్తుండగా ప్రజలు ఆలోచించగలిగినటువంటి సామర్థ్యాన్ని వారికి అనుగ్రహించి వినగల బుద్ధి పుట్టించి మీరే మార్పు కలిగించి సహాయం చేసి మెండిన కృపతో నింపి నడిపించమని భూమి ఆకాశాన్ని సృష్టించి పరిపాలించున్నటువంటి పరిశుద్ధుడు, మానవుని సృష్టించినటువంటి యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, మనలో ఉన్నటువంటి దేవుడు మనల్ని నడిపించి బలపరిచి ఆయన రాకడకు సిద్ధపరిచి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు మార్పు కలిగి ప్రభుని అంగీకరించుటకు ప్రభు తన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.